బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నారాయణ ఆధ్వర్యంలో ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు ప్రజాప్రతినిధులతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొని సమీక్ష నిర్వహించారు. ప్రజాప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు అధికారులు బదులిచ్చారు. జగనన్న కాలనీలలో అసంపూర్తిగా ఉన్న ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించాలని పెనుబల్లి ఎంపీటీసీ నారాయణ కోరారు. త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఆయనకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నారాయణరెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో జరిగే పనుల గురించి ప్రజాప్రతినిధులకు ఖచ్చితంగా సమాచారం ఇచ్చే విధంగా అధికారులకు ఆదేశిస్తామన్నారు. వర్షాకాలంలో నేపథ్యంలో అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరిస్తున్నారని తెలిపారు. పారిశుద్ధ్యంపై జిల్లా అధికారులు we are call ద్వారా నిఘా పెట్టి ఎప్పటికప్పుడు తమకు రిపోర్ట్ అందిస్తున్నారని తెలిపారు. రూరల్ పరిధిలో ఎటువంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తక్షణమే పరిష్కరిస్తామని తెలిపారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా కార్యాలయం నందు మండల సర్వసభ సమావేశం మన మండల అధ్యక్షుల వారి అధ్యక్షతన జరిగింది. దీనికి వివిధ శాఖల నుంచి అధికారులు కూడా అటెండ్ అయ్యారు. గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు కూడా వచ్చి కొన్ని కొన్ని విషయాలు కూడా అక్కడ రైజ్ చేశారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ జరిగే పనులు ఏదైనా కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించి అక్కడ జరిగే ప్రతి పని కూడా ఆ సభ్యులకి, ఎంపీటీ సభ్యులు కావచ్చు, సర్పంచులకు అందరూ కూడా తెలియజేయమని చెప్పి కోరారు. ఇదైతే నా సైడ్ నుంచి ఖచ్చితంగా అన్ని శాఖల అధికారులకైతే ఖచ్చితంగా వాళ్ళకి ఆదేశాలు వెళ్తాయి. ఇక మీదట జరగకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ శాఖ సంబంధించి ఈ జరిగే ప్రతి పని కూడా వాళ్ళకి తెలియజేసేసిందిగా తీసుకుంటాము. రెండోది ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మనకు రాబోయేది సీజన్ తెలుసు, వర్షాకాలం కాబట్టి ముందుగా ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయాలి. అంటువ్యాధులు ప్రబలకుండా దానికోసంగా ఇప్పటికే గ్రామ స్థాయిలో ఉండే పంచాయతీ కార్యదర్శులకి మరియు ఏఎన్ఎంలకి మన ఆరోగ్య శాఖతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ముందస్తుగా అన్ని కూడా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు 6 మాసాల నుంచి ప్రత్యేకంగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎవరు కూడా మనకి ఈ ఆరోగ్యం మీద అశ్రద్ధ లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో పారిశుద్ధ్యం కార్మికులు కూడా ఇంటింటికి తిరిగి ఈ చెత్త సేకరణ కూడా చేయాలనే ఉద్దేశంతో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే జిల్లాధికారుల కాడి నుంచి కింద స్థాయిల వరకు వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు. మామూలుగా ఏదో మొక్కుబడిగా కాకుండా వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళి నోట్ క్యాంప్ ఫొటోస్ తోటి వాళ్ళ అటెండ్ అయ్యే టైంతో కూడా పెట్టాలని చెప్పి చెప్తున్నారు. ఇదే కాకుండా వాళ్ళకి అక్కడి నుంచి కూడా గ్యాదర్ చేస్తారు ఐవీఆర్ కాల్స్ అని చెప్పేసి సర్ప్రైజ్గా కొంతమందికి ఫోన్ చేసి ఇది సక్రమంగా మీ గ్రామంలో మీ ఇంటికి వచ్చి చెత్త సేకరణ జరుగుతుందా లేదా, అదేవిధంగా వారంలో 2 డేస్ చెత్త సేకరణ జరుగుతుందని చెప్పి దీని మీద ఐవీఆర్ కాల్స్ కూడా ఈ విధంగా శాంపిల్స్ తీసుకొని కూడా పాజిటివ్ రిజల్ట్ ఎంత ఉంది, నెగిటివ్ రిజల్ట్ ఎంత ఉందని కూడా వాళ్ళు ప్రతి నెల కూడా మనకి రిపోర్ట్ పంపిస్తున్నారు. ఇప్పటికైతే బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఇబ్బంది లేకుండా మరీ ఎక్కువ లేకపోయినా కూడా 70-75% మాత్రమైతే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని తెలుసుకొని ఎక్కడైతే మనకి ఇబ్బంది ఉందో దాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే దాన్ని మనం రెక్టిఫై చేస్తానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. జిల్లాధికారి గారిని మేము కూడా ఇప్పుడు తిరుగుతున్నాం, అన్ని కూడా అన్ని ఏరియాలో తిరుగుతున్నాము. తర్వాత ముఖ్యంగా మనకి ఎక్కడైతే డ్రైన్స్ లేవు, ప్రజెంట్ కొన్ని ఏరియాలో డ్రైన్స్ ఉండవు. ఆ ఏరియాలో మనకి నెక్స్ట్ కొత్తగా డ్రైన్ నిర్మించేంత వరకు మనకి సోకుపిట్లుగా నిర్మించుకుంటే ఆ వచ్చే ఇంట్లోంచి వచ్చే వేస్ట్ వాటర్ అంతా కూడా రోడ్ల మీద రాకుండా, స్టాగ్నేషన్ కాకుండా ఆ వాటర్ దాంట్లో ఉండిపోతుంది. దాని ప్రజలందరూ కూడా అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అర్హతను బట్టి ఈ విధంగా సోకుపిట్లు కూడా నిర్మించుకునే దానికి ముందుకు రావాలని చెప్పి అందరూ కూడా మరీ మరీ కోరుతున్నాను. మీకు ఏ సమస్య వచ్చినా కూడా తాగునీటి కావచ్చు, పారిశుద్ధ్యం కానీ, ఎల్ఈడి లైట్లు కూడా ఎక్కడ సమస్య వచ్చినా ఇమీడియట్గా చేసేదానికోసం ఇప్పటికే ప్రతి పంచాయతీ కార్యదర్శి కూడా ఆదేశాలు ఇచ్చాం. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you.